న్యాయాధిపతులు 19 అధ్యాయము 1-2.
ఇశ్రాయేలుకు
ఇశ్రాయేలీలకు రాజు లేని దినములలో లేవీయుడైన ఒకడు
రాజు లేని దినములలో లేవీయుడైన ఒకడు ఎఫ్రాయిమీయుల మన్యపు
ఎఫ్రాయిమీల మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా నివసించుచుండెను.
ఉత్తర భాగమున పరదేశిగా నివసించుచుండెను. అతడు యూదా బెత్లెహేములో నుండి ఒక స్త్రీని తనకు ఉపపత్నిగా తెచ్చుకొనగా,
అతడు యూదా బెత్లెహేములో నుండి ఒక స్త్రీని తనకు ఉపపత్నిగా తెచ్చుకొనగా, అతని ఉపపత్ని అతనిని విడిచి
అతని ఉపపత్ని అతన్ని విడిచి ఒకనితో వ్యభిచరించి
ఒకనితో వ్యభిచరించి యూదా బెత్లెహేములోని తన తండ్రి ఇంటికి పోయి అక్కడ 4 నెలలుండెను.
తన తండ్రి ఇంటికి పోయి అక్కడ 4 నెలలుండెను. ఆమెతో ప్రియముగా మాట్లాడి ఆమెను తిరిగి తెచ్చుకొనుటకై
ఆమెతో ప్రియముగా మాట్లాడి ఆమెను తిరిగి తెచ్చుకున్నట్టుకై ఆమె పెనిమిటి లేచి తన దాసుని 2 గాడిదలను తీసుకొని ఆమె యొద్దకు వెళ్ళగా ఆమె తన తండ్రి ఇంట అతని చేర్చెను.
ఆమె పెనిమిటి లేచి తన దాసుని 2 గాడిదలను తీసుకొని ఆమె యొద్దకు వెళ్ళగా ఆమె తన తండ్రి ఇంట అతన్ని చేర్చెను. ఆ చిన్నదాని తండ్రి అతన్ని చూచినప్పుడు అతన్ని కలుసుకొని సంతోషించెను.
ఆ చిన్నదాని తండ్రి అతని చూసినప్పుడు అతని కలుసుకుని సంతోషించెను. చాలమ్మా. ఈ వాక్యంలో మనకి ఏమర్థమైందండి చదివిన దాంట్లో? ఇశ్రాయేలీలకు రాజు లేని దినములలో లేవీయుడైన ఒకడు ఎఫ్రాయిమీల మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా నివసించుండెను. అంటే ఇశ్రాయేలీలకు రాజు లేని రాజ్యము ఎలా ఉంటుందండి? రాజు లేని రాజ్యం ఎలా ఉంటది? ఎలా ఉంటది? తన ఇష్టానుసారం ఉంటది. పాపాలు చేసేవాళ్ళు పాపాలు చేస్తారు, దోచుకున్న వాళ్ళు దోచుకుంటారు. ఇంకా అనేక రకాలైనటువంటి దేవునికి ఇష్టము లేనటువంటి మార్గాలకి త్రోవ ఇస్తుందన్నమాట అండి. రాజు లేని రాజ్యం ఎలా ఉంటుందో యాజకుడు లేనటువంటి సంఘాలు కూడా అలా ఉంటాయండి. ప్రియ సంగమా, రాజు లేని అదేవిధంగా అంతేకాదు, కుటుంబంలో యజమాని లేకపోతే ఆ కుటుంబాలు కూడా అస్తవ్యస్త పాలైపోతూ ఉంటాయండి. కుటుంబ యజమానుడు లేకపోతే కుమారులు ఎవరిదారిని వాళ్ళే ఉంటారట, కుమార్తెలు ఎవరిదారిని వాళ్ళే ఉంటారంట, భార్య ఎవరిదారిని వాళ్ళే ఉంటుందంట. ఎవరో కొన్ని కుటుంబాలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే యజమానుడు లేకపోతే, కొన్ని కుటుంబాలు దేవుని మరిచి ఉన్నటువంటి కుటుంబాలను మనం చూసినట్లయితే ప్రియ సంగమా, యజమానుడు లేనటువంటి కుటుంబాలు అవనివ్వండి. ఇశ్రాయేలు ప్రజలకి రాజు లేడటండి. రాజు లేకపోతే ఒక లేవీయుడు. ఒక లేవీయుడు అంటే ఎవరు అంటే యాకోబుకి ఇచ్చినటువంటి 12 కుమారులలో లేవీయుడు ఒక కుమారుడు. మరి లేవీయులు ఎవరు అంటే దేవునిలో ఉన్నటువంటి ప్రజలు. తర్వాత ఇంకోటి ఏంటంటే దేవుడినే దేవుణ్ణే ప్రతిష్టగా ఉంచుకున్నటువంటి వారు అంటే యాజకులు. అంటే ఆనాటి కాలంలో మోషే ఏం చేశాడంటే ఒక వస్త్రాన్ని చింపి 12 భాగాలు చేసినప్పుడు 11 భాగాలే 11 మందికి పంచడం జరిగిందటండి. ఒక భాగం ఇవ్వలేదట. అయితే లేవీలు అడిగారంట, నా భాగం ఏదంటే యెహోవా దేవుడు అన్నాడంట, నేనే మీ దగ్గర ఉన్నప్పుడు మీకు స్వాస్థ్యం ఎందుకు ఈ లోకం సంబంధించింది అంటే లేవీలు అనేటువంటి వారు దేవునితో మాట్లాడినటువంటి వారు, దేవుని యొక్క బిడ్డ అనమాట. అంటే యాజకులు, అంటే ప్రస్తుతము దైవజనులు. లేవీలు ఎవరండి? ప్రస్తుతము దైవజనులు. అంటే ఆనాటి కాలంలో ఇశ్రాయేలీల కాలంలో రాజులు లేనటువంటి టైంలో ఒక లేవీయుడు అంటే ఒక దైవజనుడు, అంటే దేవుని గురించి తెలిసినవాడు, దేవునితో మాట్లాడినవాడు ఎక్కడ జీవిస్తున్నాడు అంటే ఎఫ్రాయిమీల మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా నివసిస్తున్నాడటండి. అక్కడ నివసిస్తున్నప్పుడు యూదా బెత్లెహేములో నుండి ఒక స్త్రీని తనకు ఉపపత్నిగా తెచ్చుకొనెను. ఉపపత్ని అంటే ఎవరు? ఉపపత్ని అంటే ఎవరండి? భార్య.
కాదు.
భార్య కాదు కదా. భార్య ఉంటే యూదయా బెత్లెహేములో ఒక స్త్రీని వివాహం చేసుకుని లేదా ఒక భార్య అని తెచ్చుకొనెను అని ఉంటది ఇక్కడ. కానీ ఉపపత్ని అంటే తనకు భార్య ఆల్రెడీ ఉంది. జాగ్రత్తగా ఆలోచించాలి, ఆల్రెడీ భార్య ఉంది. అయితే ఈమెను ఏం చేశాడంటే ఒక లేవీయుడు పరదేశిగా వచ్చి, అంటే ఆయన సొంత ఊరు కాదండి అక్కడ ఎఫ్రాయిము మన్యంలో, ఆయన అక్కడ సొంత ఊరు కాదు, అక్కడ పరదేశిగా వచ్చాడు, పొరుగురు నుండి వచ్చాడు. వస్తా వస్తా ఏం చేశాడు తెలుసా? ఎక్కడి నుంచి అంటే యూదయా బెత్లెహేములో ఒక ఉపపత్నిని తీసుకుని తెచ్చుకున్నాడట.
యూదా బెత్లెహేము.
అంటే భార్య ఉండగానే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి పరదేశిగా వచ్చి, క్రొత్తవారిగా వచ్చి, తెలియనివాడుగా వచ్చి ఒక ఉపపత్నిగా తీసి తెచ్చుకుని ఒక భార్యగా పరిచయం చేస్తున్నాడండి అక్కడ. ఈ లోకంలోనే అంతే ప్రియ సంగమా, చాలా మంది ఎంతో మంది దైవ సేవకులు ఉన్నారు, ఎంతో మంది వాక్యం చెప్తున్నారు, ఎంతో మంది సంఘాలు ఏర్పాటు చేస్తున్నారు. భార్య ఉండగానే వీళ్ళు ఏం చేస్తున్నారంటే భార్యను విడిచిపెట్టి మరొక స్త్రీని తీసుకుని వేరే చోటకి వెళ్ళిపోయి సంఘాన్ని ఏర్పాటు చేసి వారిద్దరు భార్యాభర్తలుగా పరిచయం అవుతుంటే ఈ సంఘం పాపం గుడ్డిదై నమ్మేసి ఏం చేస్తుందంటే వీళ్ళని ప్రేమిస్తుందండి. అంటే లోకం అలా ఉందంటే సాతాను ఎవరిలో ప్రవేశిస్తుంది తెలుసండి? విశ్వాసుల్లో కాదండి. ఎవరైతే భక్తిగా ఉంటారో, ఎవరైతే దేవుని సేవ చేస్తూ ఉంటారో అటువంటి వారిని ఇది పడగొడుతూ ఉంటది అనమాట అండి. అయితే ఉపపత్తిని తీసుకుని వచ్చిన తర్వాత మరి చక్కగా వాళ్ళిద్దరూ ఉంటే బాగుండు, సరిపోయేది వాక్యంలో. అంటే రాజు లేని దినములలో ఇశ్రాయేలుకు రాజు లేకపోతే పరిపాలించేవాడు లేకపోతే, బోధించేవాడు లేకపోతే, బోధించేవాడు కూడా ఎలా ఉండాలండి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అయితే ఇక్కడ ఆ యొక్క విధానం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ఏమయ్యారో తెలుసండి? అక్కడికి వచ్చినప్పుడు ఆ ఉపపత్ని తీసుకుని వచ్చినప్పుడు మరి ఆమె ఆ యొక్క లేవీయుడి దగ్గర కరెక్ట్గా ఉంటే సరిపోను. మళ్ళీ ఈమెం చేసింది తెలుసా? ఆ యూదయా బెత్లెహేము నుండి వీరు వచ్చినటువంటి ప్రదేశానికి వచ్చి ఇతను కూడా ఎలా వచ్చేసిందో కొన్ని రోజులు అతనితో ఉండి మళ్ళీ ఇంకొక అతనితో పోయింది. ఎంత భయంకరమైందండి చూసారు, ఎంత భయంకరమైంది. ఇతను ఏం చేశాడు? భార్యను మోసం చేశాడు. భార్యను మోసం చేశాడు. ఒక స్త్రీని తన అందానికి మెచ్చుకున్నాడో, తన తెలివితేటలకు మెచ్చుకున్నాడో, తన చూపులకు లోపడ్డాడో మనకు తెలియదు ప్రియ సంగమా. కానీ ఆ స్త్రీని తీసుకుని తెచ్చుకుని వచ్చాడు. మరలా ఏం చేసింది స్త్రీ? వేరే ఒకరితో వెళ్ళిపోతే మరలా 4 నెలలు అయిన తర్వాత మరి ఏలుకుంటాడంటే భర్త తీసుకుని తెచ్చుకున్నదాన్ని ఏలుకుంటాడా? లేదు కదా. ఈమెను ఎక్కడ పంపించేశారండి? తండ్రి దగ్గరికి వెళ్ళిపోయింది. తండ్రి దగ్గర 4 నెలలు ఉన్న తరువాత మరలా ఇతను ఆలోచించుకున్నాడు. ఏమిటంటే దీని సంగతి ఎలా తేల్చుకుందాం అనుకున్నాడు, ఏమిటో తెలియదు. కానీ చక్కగా మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడు? మామగారి దగ్గరికి వెళ్ళాడటండి. మీరు మొత్తం 19 అధ్యాయం అంతా చదువుకోండి. మామగారి దగ్గరికి వెళితే అతను ఏం చేశాడంటే కూతురు చేసినటువంటి తప్పుని మామగారు ఏం చేశాడంటే క్షమించమని అతనితోటి మంచిగా మాట్లాడి వచ్చినటువంటి వారికి విందు చేసి చక్కని భోజనం పెట్టి అన్ని మర్యాదలు చేస్తే తన ఉపపత్నిని తీసుకుని వెళ్ళిపోతానంటే మామగారు అంటాడంట, ఈ రోజు ఉండు, ఈ రోజు అంటే ఆ రోజు అన్ని సమృద్ధికి ఇచ్చాడంట. మరలా మన్నాడు, మరలా ఉండు అంటే ఎందుకు ఉంచుతున్నాడండి మామగారు? తన కూతురు చేసినటువంటి తప్పుకి ఇంకెలాగ ఇతని దగ్గరికి వెళ్ళింది కనుక అతనితోటే జీవించాలి. నా కుమార్తె జీవితము ఏమైందంటే అతనికి ఆల్రెడీ పెళ్ళయింది, మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ అతను విడిచిపెట్టింది, వేరొక దగ్గరికి వెళ్ళింది, మళ్ళీ అయినా చివరికి వాడు విడిచిపెడితే తండ్రి దగ్గరికి వచ్చింది. తండ్రి మనసు ఎంత వేదనగా ఉంటుందో చెప్పండి, బాధ ఉండదా? అంటే ఈనాటి పరిస్థితి కూడా అలాగే ఉందండి. స్త్రీలైనటువంటి వారు అనేక మంది ఏం చేస్తారు? కారు ద్రాక్షలు కాస్తున్నారండి. కారు ద్రాక్షలు అంటే ఆ ద్రాక్షలు ఎందుకు ఉపయోగపడవు అనమాట. అంటే పాపమును మూట కట్టుకుని అనేకమైన శ్రమలు పొందడానికి తప్ప మనకి ఎందుకు ఉపయోగపడవటండి కారు ద్రాక్షలు. మంచి ద్రాక్షలు అయితే తినడానికి ఉపయోగపడతాయటండి. అంటే మంచి ఈవులు కలిగి ఉంటాయట, మంచి ఆత్మీయ ఫలాన్ని కలిగి ఉంటాయటండి. కారు ద్రాక్షలు అంటే శరీర కార్యములను కలిగి ఉంటాయటండి, శరీర ఆశను కలిగి ఉంటాయటండి, నేత్రాశ, జీవపుడంబము ఏండి ఈ కలిగి ఉంటాయటండి.
ఈ కారు ద్రాక్షలు అంటే చాలా మంది స్త్రీలైనటువంటి వారు, చాలా మంది యవనస్తులైనటువంటి వారు. ఈ స్త్రీ ఏ విధంగా మసులుకుంటుందో ఈ రోజుల్లో కూడా సమాజం యొక్క పరిస్థితి అలాగ ఉందని దేవుని వాక్యం బోధిస్తుంది. అయితే పాపం మామగారు ఏం చేశాడంటే తన కూతురు యొక్క కాపురం నిమిత్తము అల్లుడిని బతిమాలి ఉంచితే ఇక తర్వాత రోజు ఇంకా ఆయన ఏం చేశాడంటే నేను ఉండను, ఇంక వెళ్ళిపోతానని చెప్పి మరలా భార్యను తీసుకుని, అంటే ఉపపత్నిని తీసుకుని బయలుదేరేటట్టండి. ఉపపత్నిని తీసుకుని బయలుదేరి ఒక చోటకు వచ్చినప్పుడు అతను ఎవ్వరు కూడా ఇంటికి చేరనివ్వలేదండి. ఎవ్వరు కూడా చేరనివ్వకపోతే ఒక సంత వీధిలో అతను దాసుడు, రెండు గాడిదలు, తనకు కావాల్సినటువంటి ఆహారము అన్ని సమృద్ధిగా ఉండి తన యొక్క ఉపపత్నితో నిలబడి ఉన్నాడటండి సంత వీధిలో. ఎవ్వరు అతను పలకరించడం లేదు. కారణం ఏమిటి? అతను ఒక పరదేశి, ఎవరికో కానీ తెలియదు. కానీ ఒక వృద్ధుడు, ఒక ముసలివాడు, ఒక పెద్ద ఆయన అక్కడికి వచ్చి అతన్ని చూసి అతను ఏం చేశాడంటే, ఏం బాబు పరిస్థితి అంటే ప్రొద్దు కుంకింది కనుక మా ఇంటికి వచ్చి ఆతిథ్యం తీసుకొని ఒక వృద్ధుడు, ఒక పెద్ద తరహా మనిషి ఆ భార్య ఆ యొక్క ఇద్దరిని పిలిచి వాళ్ళ గృహంలో పెట్టాడటండి. ఈ లోపల అక్కడున్నటువంటి ప్రజలు ఎటువంటి వారు తెలుసండి? ఆ ప్రజలు ఎవరు అంటే వారు బెన్యామీనీలట. ఆ బెన్యామీలు ఏం చేశారంటే ఆ రాత్రి ఆ ముసలవాడిని యొక్క ఇంటి మీద పడి, ఈ రోజు మీ ఇంటికి వచ్చినటువంటి పొడుచువాడు లేవీడెవరో అతను మా దగ్గరికి పంపించు అని చెప్పి వారు చాలా మరి అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటే ఆ ముసలాయన అంటున్నాడంట, నాకు ఒక్కగానొక్క కుమార్తె ఉంది, కన్యక, వివాహం అవ్వలేదు, ఆమెను తీసుకుని వెళ్ళిపోండి, లేకపోతే ఇదిగో ఆమె కూడా తన యొక్క ఉపపత్ని ఉంది, ఆమెను తీసుకుని వెళ్ళిపోండి అని ఆ ముసలతను బ్రతిమాలుతూ ఉంటే వారంట ఎవరంటే పోకిరి వాళ్ళు అని ఉందండి బైబిల్లో. మీరు అధ్యాయం మొత్తం చూస్తే ఆ ప్రొద్దు కుంకినప్పుడు ఏం చేస్తారంటే ఆ పోకిరి వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి మరి వారిని ఏమంటున్నారంటే వారిద్దరిని ఆ యొక్క వ్యక్తిని పంపించమంటున్నారండి, ఆ పడుచువాడు లేవిని. అంటే దీనికి ఇది యొక్క విధానం ఏమిటంటే మగవారు మగవారు వివాహాలు చేసుకుంటున్నారు కదండి ఈ రోజుల్లో. మగవారు మగవారు వివాహాలు చేసుకుంటున్నారు మీరు గమనిస్తే, ఆడవారు ఆడవారు కూడా వివాహాలు చేసుకుంటున్నారు. ఇది సొదొమ గొమొర్రా కాలంలోనే వచ్చింది మనకి. అంటే న్యాయాధిపతుల కాలంలో కూడా వచ్చినటువంటి వారు ఎవరు కావాలని కోరుకుంటున్నారు తెలుసా? ఈ లేవీడైనటువంటి వాడే మాకు కావాలంటున్నారు. ఈ ముసలివాడు అంటున్నారు పాపం పెద్ద ఆయన, అతను వద్దు, ఇదిగో నా కుమార్తెను తీసుకోమన్నప్పుడు ఇతను ఏం చేశాడో తెలుసండి? ఆ లేవీయుడు ఆ కుమార్తెను పంపించనివ్వలేదు. తన యొక్క ఉపపత్ని ఉంది కదా, ఈ ఉపపత్నిని ఏం చేశాడంటే ఆ బయటికి పంపించేసి తలుపు వేసేసాడటండి. వాళ్ళందరూ గొడవ పెడతా ఉంటే, గోల పెడతా ఉంటే ఆ బయటికి పంపించేసి తలుపు వేసేసాడటండి. ఆ తలుపు వేసేస్తే చూడండి అక్కడ 25వ వచనం చూడండి, 19 అధ్యాయము 25వ వచనం.
అతని మాట
అతని మాట వినుటకు వారికి మనసు లేకపోయెను గనుక ఆ మనుష్యుడు బయటనున్న వారి యొద్దకు తీసుకో.
వినుటకు వారికి మనసు లేకపోయెను గనుక ఆ మనుష్యుడు బయటనున్న వారి యొద్దకు తన ఉపపత్నిని
జాగ్రత్తగా చూడండి, బయటనున్న వారి కొరకు తన ఉపపత్నిని తీసుకొని పోగా వారు ఆమెను కూడి
వారు ఆమెతో కూడి ఉదయం వరకు ఆ రాత్రి అంతయు
ఉదయం వరకు ఆ రాత్రి అంతయు ఆమెను చెరుపుచుండిరి.
ఆమెను చెరుపుచుండిరి.
తెల్లవారగా వారు ఆమెను విడిచి వెళ్ళిరి.
తెల్లవారగా
చూసారా ఎంత భయంకరమండి. తీసుకొచ్చిన ఉపపత్ని ఈయనకి ఎంత కసి లేకపోతే ఆ ముసలాయన నా కన్యకు ఉందని పంపిస్తానంటే కూరలో పంపించకుండా నన్ను ఊరుకోలేదండి. ఈ ఉపపత్ని ఏం చేశాడు? మా దగ్గరికి పంపించాడు. వాళ్ళు ఏం చేశారంటే తెల్లవార్లు ఆవిడ్ని, ఆ అమ్మాయి ఆ ఉపపత్నిని మోసం చేస్తూ, రేప్ చేస్తూ, ఇష్టం వచ్చినట్టు ఆవిడ్ని మోసం చేస్తే ఆమె ఏమైంది తెలుసండి? ప్రొద్దుటికి పాపం చనిపోయిందటండి. చూడండి, ప్రాంతం కాలమున ఆ స్త్రీ వచ్చి
వెలుగు వచ్చు వరకు తన యజమానుడన
వెలుగు వచ్చే వరకు తన యజమానుడన్న ఆ మనిషిని ఇంటి ద్వారమున పడి ఉండెను.
పడి ఉండెను. ఉదయం ఆమె యజమానుడు లేచి ఇంటి తలుపును తీసి తమ త్రోవను వెళ్ళుటకు బయలుదేరగా అతని ఉపపత్ని అయిన ఆ స్త్రీ ఇంటి ద్వారమునొద్ద పడి చేతులు గడప మీద చాపి
ఉదయమున ఆమె యజమానుడు లేచి ఇంటి తలుపులను తీసి తన త్రోవను వెళ్ళుటకు బయలుదేరగా అతని ఉపపత్ని అయిన ఆ స్త్రీ ఇంటి ద్వారమునొద్ద పడి చేతులు గడప మీద చాచి ఉండెను. అంటే చనిపోయిందండి. చనిపోయింది అంటే చూసావా, తిను చేసిన పాపం తిననే మరణానికి దారి తీసింది. ప్రియ సంగమా, తిను చేసిన పొరపాటు ఏంటంటే లేవీడని ఒక పొడుచువాని దగ్గర ఉపపత్నిగా వెళ్ళింది, భార్యగా కాదు ఉపపత్నిగా వెళ్ళింది. పోనీ అతనితో కాపురం చేసుకుంటే సరిపోను, మరలా ఏం చేసిందంటే అతని దగ్గర ఉంటూ వేరొక అతనితోటి కొన్ని రోజులు ఉంది. అక్కడి నుంచి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ వార్త తెలిసి ఇతను ఈ లేవీడు మళ్ళీ మామగారి దగ్గరికి వెళ్ళి తీసి తెచ్చుకున్నాడు. తెచ్చుకుని మళ్ళీ దారిలో ఒక సంఘటన జరిగితే ఈ ఉపపత్నిని ఎవరికి అప్పచెప్పేశాడండి? పోకిరి వాళ్ళకి అప్పచెప్పేశాడు. ఎంత భయంకరమైందండి. అదే భర్త అప్పచెప్తాడా అండి చెప్పండి? అంటే ఈ రోజుల్లో స్త్రీల యొక్క పరిస్థితి అలా దిగజారిపోయిందండి. స్త్రీలు అనేటువంటి వారు భర్తనే నమ్ముకోవాలి, పురుషులైనటువంటి వారు భార్యనే నమ్ముకోవాలి. పరాయి స్త్రీలు నమ్ముకున్నా ఎప్పటికైనా ప్రమాదమే, పరాయి పురుషుడు నమ్ముకున్నా ఎప్పటికైనా ప్రమాదమే. చివరికి తన శరీరం ఏమైందో తెలుసా అండి? ఇతను ఏం చేశాడంటే పంపించిన వాడు ఇతనే, వీళ్ళు చంపేస్తారని తెలుసు. ఈవిడ చనిపోయిన తర్వాత ఆ యజమానుడే ఏం చేశాడో తెలుసా? ఆమెను చూడండి, 29వ వచనంలో చూడండి, అక్కడ కనిపిస్తుంది మనకి.
అతడు తన ఇంటికి వచ్చినప్పుడు
చూడండి, అతడు తన ఇంటికి వచ్చినప్పుడు జాగ్రత్తగా వినండి, కత్తి పట్టుకొని తన ఉపపత్నిని తీసుకొని ఆమెను ఆమె కీళ్ల ప్రకారము 12 ముక్కలుగా కోసి ఇశ్రాయేలీల దిక్కులన్నిటికీ ఆ ముక్కలను పంపెను.
కత్తి పట్టుకొని ఆమెను ఆమె కీళ్ళ ప్రకారము 12 ముక్కలుగా కోసి ఇశ్రాయేలు దిక్కులన్నిటికీ ఆ ముక్కలను పంపెను. అప్పుడు దాన్ని చూసిన వారందరూ
అప్పుడు దానిని చూచిన వారందరూ ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన దినము మొదలుకుని నేటి వరకు ఇలాంటి పని జరుగుటి అయినను వినపడుట అయినను లేదు.
ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన దినము మొదలుకొని నేటి వరకు ఇలాంటి పని జరుగుటైనను వినపడుటైనను లేదు. మీరు ఇది మనసుకు తెచ్చుకొని దీన్ని బట్టి ఆలోచన చేసి దీని గూర్చి మాట్లాడనని ఒకరితో ఒకరు చెప్పుకొనెను.
మీరు ఇది మనస్సుకు తెచ్చుకొని దీనిని బట్టి ఆలోచన చేసి మాట్లాడను ఒకరితోనొకరు చెప్పుకోండి. ఇతను ఈ లేవీడు అంటే ఏం చేస్తాడు? ఇంత జరిగిన తర్వాత ఎక్కడికి వచ్చాం? బెత్లెహేం, యూదయా బెత్లెహేం అంటే ఎటువంటిదండి? యేసుప్రభు వారు పుట్టినటువంటి ప్లేస్. అంటే అప్పటికి ఇంకా పుట్టలేదు యేసుప్రభు వారు. అంటే అంత భయభక్తులు కలిగినటువంటి యూదయా బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు. పూర్వం నుంచి దానికి ఒక ప్రత్యేకత ఉంది. అక్కడి నుంచి ఒక స్త్రీని తీసుకుని వచ్చేసాడు. అయితే ఈ స్త్రీని ఎప్పుడైతే చనిపోయిందో వదిలేయచ్చు కదండి, ఎక్కడ చనిపోయిందో అక్కడ పాతి పెట్టి వచ్చేస్తే సరిపోను. కానీ ఇతని కోపము పౌరుషము ఎక్కువైపోయి ఏం చేస్తాడో తెలుసా ప్రియ సంగమా? ఆ యొక్క కీళ్లను బట్టి, శరీర అవయవాలను బట్టి 12 ముక్కలు కోసాడటండి. ఉపపత్నిని తీసుకుని వచ్చినటువంటి స్త్రీని 12 ముక్కలు ఎందుకు కోసాడు తెలుసా? దేవుడు ఆనాటి కాలములో ఏర్పాటు చేసినటువంటి యాకోబుకి 12 మంది కుమారులు, 12 మంది కుమారులకి 12 గోత్రాలు ఏర్పాటు చేశాడండి. చివరి గోత్రము బెన్యామీను గోత్రము, చాలా అల్పమైన గోత్రము. ఆ బెన్యామీను అంటే యాకోబుకి చాలా ఇష్టము. ఎందుకంటే రాహేల్ని ప్రేమించి మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఆ యొక్క రాహేలుకి ఇద్దరు కుమారులు పుట్టారు, యోసేపు, బెన్యామీను. బెన్యామీను పుట్టినప్పుడు యాకోబు భార్య రాహేలు అధికంగా ప్రేమించినటువంటి భార్య చనిపోయింది. అందుకే బెన్యామీన్ అంటే చాలా ప్రేమ అండి. అటువంటి యొక్క బెన్యామీను గోత్రంలో నుంచి కొంతమంది పోకిరి వాళ్ళు చేరి ఒక స్త్రీని అన్యాయముగా మోసం చేసి, రేప్ చేసి, చంపేసి చివరికి వదిలేస్తే లేవీడైనటువంటి, అంటే ఆ యొక్క గోత్రంలో ఉన్నటువంటి వాడే లేవీడు, అన్నదమ్ముల్లో ఒకడు. అతను ముక్కలు చేసి మళ్ళీ ఏం చేశాడండి? 12 గోత్రాలకి పంపిస్తే ఇశ్రాయేలీలందరూ కూడా ఆ ముక్కలు చూసి ఇది ఏమిటి ఇంత విచిత్రం, ఏమి జరిగిందని చెప్పి ఆ ముక్కలను పట్టుకుని ఎక్కడికి వచ్చారు తెలుసా? మళ్ళా ఈ లేవీయుడి దగ్గరికి వచ్చారట. ఏంటి సంగతి, మాకు ఈ ముక్కలు పంపించడానికి కారణం ఏంటి? ఒక స్త్రీ యొక్క అవయవాలు మా దగ్గరికి ఎందుకు పంపించావు నువ్వు? ఏమి జరిగింది, ఏమిటి అని ఇశ్రాయేలు వచ్చినప్పుడు జరిగిన సంగతి అంతా చెప్పాడట.
జరిగిన సంగతి అంతా ఎప్పుడైతే చెప్పాడో ప్రియ సంగమా, అప్పుడు ఏం చేశాడు తెలుసా? ఈ యొక్క ఇశ్రాయేలు 12 గోత్రాల వాళ్ళు కలుసుకుని మొత్తం అందరూ కలిపి, ఇశ్రాయేలీయులు అందరూ కలిపి మళ్ళీ బెన్యామీనులతో యుద్ధం చేసి చివరికి వాళ్ళందరినీ కూడా హతమార్చి ఒక నిర్ణయానికి వచ్చారట. ఎందుకంటే బెన్యామీను గోత్రంలో ఇంత పోకిరి వారు ఉన్నారంటే మా ఇశ్రాయేలీలకే చాలా అవమానము కనుక ఇటువంటి వారు మా యొక్క గోత్రంలో ఉండడానికి వీలు లేదని చెప్పి బెన్యామీను యొక్క గోత్రాన్ని వెలివేసి చివరికి వాళ్ళ గోత్రాన్ని పక్కన పెట్టేసి వాళ్ళు ఏం చేశారు తెలుసా? మరి ఇక్కడి నుండి ఇశ్రాయేలీయులందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరికి కూడా ఇటువంటి సంఘటన జరగకూడదని ఒక నిర్ణయం తీసుకున్నారండి ప్రియ సంగమా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే ఈ రోజుల్లో మనం చూస్తే, అంటే పాపము చేస్తే ఆ పాపము మనం అనుకుంటాం, ఎందుకంటే ఎవరు చూడటం లేదు కదా అనేసి. ఇక్కడ ఈ యొక్క లేవీయుడు ఒక ఉపపత్నిని తీసుకొచ్చాడు, భయపడలేదు. ఇశ్రాయేలుకి రాజు లేడు అనుకున్నాడు, దేవుడు ఏం చేస్తాడులే అనుకున్నాడు. దేవుడు నమ్ముకున్నటువంటి వ్యక్తే ఇతను ఒక పాపం చేశాడు, చివరికి ఆమెను చంపడానికి ప్రయత్నించాడు. అయితే ప్రజలు ఏమనుకుంటారు తెలుసా? అటువంటి ప్రజలే కీర్తనలు 53వ కీర్తన మొదటి చరణము చూస్తే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు, వారు చెడిపోయిన వారు అసహ్యకార్యములు చేయుదురు, మేలు చేయువాడొక్కడను లేడు. ప్రియ సంగమా, అక్కడ ఇశ్రాయేలు ప్రజల్లో న్యాయాధిపతుల కాలంలో రాజు లేని సమయంలో ఏమనుకుంటున్నారంటే దేవుడు లేడని అనుకున్నారటండి. అందుకనే బుద్ధిహీనముగా మసలారు. అనేక మంది చనిపోవడానికి కారణమయ్యారు. ఇశ్రాయేలీల్లో చనిపోయారు, బెన్యామీను గోత్రంలో చనిపోయారు. చివరికి బెన్యామీను గోత్రం ఎలివేయబడ్డది. అంటే ఈ లోకంలో కూడా ప్రజలు ఈ పరిస్థితి ఎలా ఉంది, ఎలా ఉన్నదండి ప్రజల యొక్క పరిస్థితి? భార్య బాగానే ఉంటుంది, తీసుకొచ్చిన దాన్ని నరికేయడం జరుగుతుంది ఈ రోజుల్లో. ఇప్పుడు నిన్ను వృద్ధి చేస్తున్నాడు దేవుడు, నిన్ను నాశనం చేయడం ఎందుకు అనుకోవాలి నువ్వు? వృద్ధి అయితేనేమో దేవుడు చేస్తున్నాడు అంటావే, మరి నాశనం చేస్తున్నాడంటే మరి అది దేవుని చిత్తం కాదా? నువ్వు సరిగ్గా ఉండకపోతే అది కూడా చేస్తాడు దేవుడు. కనుక మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. స్త్రీలైనటువంటి మనము భయభక్తులతో కలిగి ఉండాలి, చక్కగా ఉండాలి. న్యాయాధిపతులు కాలంలో ఇశ్రాయేలుకి రాజు లేనప్పుడు తన ఇష్టానుసారంగా చాలా మంది ఉన్నారు, కానీ నాశనం అయిపోయారండి. మనకు కూడా అంతే అండి. ఇంట్లో మనకి యజమానులు లేనటువంటి కొన్ని కుటుంబాలు ఉంటాయి, కానీ యజమానుడు లేకపోయినప్పటికీ దేవుని యందు భయభక్తులు కలిగి వారు ఎంతో మంది ఉన్నారండి. దేవుని యందు భయభక్తులు లేని వారు ఉన్నారు. యజమానుడు ఉన్నా సరే దేవుని యందు భయభక్తులు లేని వారు ఉన్నారు. భార్య బిడ్డల్లో కూడా మనకు కనిపిస్తుంది ఇటువంటి సంఘటనలు. అంటే కారు ద్రాక్షలుగా మనం ఉండకూడదు ప్రియ సంగమ. ఏ ద్రాక్ష కలిగి ఉండాలి? ఏ ద్రాక్ష ఉండాలి? మంచి ద్రాక్ష. మంచి ద్రాక్షలుగా మనం కలిగి ఉంటే కారణం ఏంటంటే మంచి ఫలితాలు ఇస్తాం మనం, ఆత్మీయ ఫలం ఫలిస్తాము, ప్రేమగా ఉంటాము, సంతోషంగా ఉంటాము, సమాధానంగా ఉంటాము, దీర్ఘశాంతంగా ఉంటాము, మంచి ఆయుష్ ఉంటుంది, మంచి ఆరోగ్యం ఉంటుంది, ఆ కుటుంబంలో మంచి జ్ఞానం ఉంటుంది, చదువులు ఉంటాయి. ఏంటి బుద్ధిహీనంగా ఉండొద్దు, బుద్ధిహీనంగా తిరగవద్దు. అందుకనే దిద్దుబాటు నీకు అసహ్యం కదా అంటున్నాడు కీర్తనాకారుడు. దిద్దుబాటు నీకు అసహ్యం కదా అంటే అర్థం ఏంటి? నువ్వు తప్పు చేస్తూ ఉంటే ఎవరన్నా గద్దిస్తున్నావు అనుకోండి, మరలా వాళ్ళకి తల్లిదండ్రులకి ఏమని చెప్తారు తెలుసా? గద్దించిన వాళ్ళకి గురించి 33 వేసి చెప్తారు. ఎందుకంటే వీళ్ళ యొక్క తప్పు కప్పిపుచ్చుకోవడానికి. ప్రియ సంగమా, ఈ రోజుల్లో స్త్రీల పరిస్థితి అలాగైపోయింది, యవ్వన బిడ్డల పరిస్థితి అలాగైపోయింది, లోకం పరిస్థితి అలాగైపోయింది. మన పాపము మనల్నే పొంచి ఉంటుంది, మన పాపం మన వెంటే వస్తుంది. ఎందుకంటే దేవుడు ఆ క్రింద చూడండి, ఇప్పుడు మనం చదివినట్టు బుద్ధిహీనులు తమ ఆ క్రింద చూస్తే పాపము చేయవారు కూడా దేవుడు వెళ్తున్నాడు అని ఉన్నా చూడండి ఒకసారి చివరి వచనం 125 కీర్తనలు 5వ శరణం అండి. 125 సంకీర్తనలు 5వ శరణంలో
వంకర త్రోవలకు
తమ వంకర త్రోవలకు తొలగిపోవారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును.
తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక.
ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. దేవునికి మహిమ కలుగును గాక. పాపము చేయు వారితో కూడా దేవుడు వెళ్తాడటండి. నువ్వు ఎవరో చూడడం లేదు కదా, నువ్వు పాపం చేస్తున్నావేమో, నీ కూడా దేవుడు ఉంటాడు సుమా. దేవుడు ఉండి ఏం చేస్తాడో తెలుసా? నీ పాపానికి ప్రాయశ్చిత్తం ఇస్తాడు. అయితే ఇశ్రాయేలీయులకు సమాధానం ఉండును గాక. ఇక్కడ బెన్యామీను గోత్రంలో తప్పు చేశారు, వాళ్ళు వెలివేశారు, వాళ్ళు ప్రక్కన పెట్టేశారు. ఇశ్రాయేలీలు వాళ్ళు చేసిన తప్పుని శిక్షించారు కనుక ఇశ్రాయేలీకి ఏముందండి? సమాధానం ఉంది. అందుకనే మనం ఏంటంటే తప్పు చేసిన వారిని గద్దించడంలో మనకి ఏంటి పాలు పంపులు ఉన్నాయి. అయితే వారు మన మీదకు ఉరివలే వస్తే మాత్రం వాళ్ళ జోలికి మనం పోకూడదు సుమా. కనుక మనము ఏంటంటే ఎవరు తప్పు చేస్తే దేవుడు వాళ్ళు కూడా వెళ్తాడు, దేవుడే తీర్పు ఇస్తాడు. కానీ ఇక లేవీడు అయ్యుండి, దేవుని తెలిసిన వాడు అయ్యుండి, యూదయా బెత్లెహేములో నుంచి ఒక ఉపపత్నిని తీసుకుని వచ్చి ఆవిడతో పాపము చేసి కొన్ని రోజులు ఆవిడకి పాపం పరిపక్వమై ఏమైపోయింది, మరొక వ్యక్తితో పోయి చివరికి తండ్రి యొద్దకు వెళ్ళి మళ్ళా భర్త మళ్ళా ఈ యొక్క వ్యక్తి దగ్గరికి వచ్చి చివరికి మరణానికి ఏమైపోయిందండి? కారణమైపోయింది. ఈ మరణానికి కారణమైపోయి చివరికి తన యొక్క శరీరము మంచిగా ఖననం అవుతే బాగుండును, ముక్క ముక్కలు అయిపోయినాయండి. 12 ముక్కలు చేశాడంటే ఎంత చక్కగా చేశాడు చూడండి. అంటే ఎంత అతను క్రూరత్వంతో ఉన్నాడో ఆలోచించండి. దీన్ని బట్టి ఎంత కోపంతో ఉన్నాడో చూడండి. పంపిన వాడు ఇతనే, అది గుర్తుపెట్టుకోండి. బయటికి పంపేసిన వాడు ఇతనే. ఆ పోకిరి వాళ్ళ దగ్గరికి పంపించిన వాడు ఉపపత్ని. ఎందుకు? నేను తీసుకు తెచ్చుకున్న వ్యక్తి మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళింది కనుక ఇది నాకు పని చేయకూడదు, వారికి పని చేయకూడదు. ఈ రోజుల్లో అలా ఉందండి పరిస్థితి. యవన బిడ్డలు ఎవరో ఫోన్ వస్తుందని చక్కగా మాట్లాడినారు కొంతమంది. వాళ్ళ కుటుంబమును చూడండి, వాళ్ళ పరిస్థితులను చూడండి. ఏంటి, పూర్వకాలంలో అయితే మొత్తం మీద చాలా సంవత్సరాలు వారి గురించి వెతికేవారంట. ఈ రోజుల్లో వారి కుటుంబం సరైన కాకపోయినా ఏం చేస్తున్నారంటే కొంతమంది స్త్రీలు కారు ద్రాక్షలుగా ఉండి ఇదే వేటలో ఉంటున్నారండి. ఎవడు మంచివాడు దొరుకుతాడా? మంచివాడైతే వాడిని పెళ్లి చేసుకోవడం, చెడ్డవాడైతే వాడిని విడిచిపెట్టడం. ఇలాగా స్త్రీలు సమాజంలో ఎక్కడ చూసినా విజృంభించేస్తారు, వేటాడుతున్నారండి. చదువుకున్న పిల్లలు కూడా చదువు మానేసి మంచి వ్యక్తి ఎక్కడ దొరుకుతారా, వాడు వాళ్ళ చేతిలోకి వెళ్తున్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నీట్గా వీడిని ఉపయోగించుకుని వాళ్ళకి ఏమీ లేకపోయినా వీడి ద్వారా పోషణ జరుగుతుంది. కానీ ఇది పాపం. పాపం వల్ల వచ్చిన జీతం మరణం అవుతుంది. నీవు చక్కగా ఇప్పుడు ఇష్టానుసారంగా ఉండి తర్వాత చక్కగా బాగున్నాం కదంటే నిన్ను ప్రేమించింది రేపొద్దున ఇంకొకరు ప్రేమించడానికి గ్యారంటీ ఉందండి? కుటుంబం మంచిది కాకపోతే మనం వారి జోలికి వెళ్ళకూడదు. ప్రియ సంగమా, కుటుంబ పరిస్థితిని చూసుకోవాలి. తల్లిదండ్రులు బాధ పెట్టకూడదు. తల్లిదండ్రులకి మంచి ద్రాక్షలా ఉండాలి, లేకపోతే తల్లిదండ్రులకి మంచి ఒలివ మొక్క వలె నువ్వు ఉండాలి. కష్టపడి పెంచి పెద్ద చేసి చదివించినటువంటి తల్లిదండ్రులు విడిచిపెట్టి వంశం లేనటువంటి వారు, లేకపోతే కారు ద్రాక్ష ఉన్నటువంటి వారు, ఇదిగో ఈ ఉపపత్ని వలె ఉన్నటువంటి వారి స్త్రీలను తీసుకు తెచ్చుకుని మంచిగా ఉన్నటువంటి కుటుంబంలో పెట్టుకుంటే ఆ కుటుంబం ఏమైపోతుందండి? చిన్నాభిన్నం అయిపోతుంది ప్రియ సంగమ. అటువంటి చిన్నాభిన్నం అవ్వకుండా ఉండాలంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏంటి చక్కగా మరి యవ్వన బిడ్డలైతే ఆయనలో భయభక్తులు కలిగి ఉంటూ ఆయనలో జీవిస్తూ మనం పాపం చేసేవారికే కాకుండా వెలివేయబడిన వారుగా కాకుండా ఆయనలో జీవిస్తూ ఇశ్రాయేలీయులు ఏ విధంగా ఖచ్చితంగా కలిగి ఉన్నారో, సమాధానం కలిగి ఉన్నారో, మనము కూడా మంచి సమాధానం కలిగి ఉండేలాగా పరిశుద్ధాత్మ దేవుడు మనం నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవుని స్తోత్రం.